ఇరవై నాలుగు సీట్లు ఎలా సరిపోతాయనుకున్నావు? ఇదేనా పొత్తు ధర్మం? దేహి అన్నట్టుగా లేదా? ఇవన్నీ ఎవరో అన్న మాటలు కావు. హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్ కు సంధించిన ప్రశ్నల బాణాలు. టీడీపీతో పొత్తు పొడిచిన వేళ జోగయ్య రాసిన లేఖపై జోరుగా చర్చ జరుగుతోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ఓట్ల సంక్షోభానికి ఏది తెర అంటూ మాజీ మంత్రి హరిరామ జోగయ్య ఈరోజు ఒక లేఖాస్త్రాన్ని పవన్ కళ్యాణ్కు సంధించారు. చాలా ఘాటైన వ్యాఖ్యలతోటి నిన్న జరిగినటువంటి పొత్తులో భాగంగా సీట్ల పంపకం పైన జరిగినటువంటి విషయం పైన ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేశారు. చాలా ఫైర్ అయ్యారు. ముఖ్యంగా జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు పార్లమెంటు సీట్లు కేటాయించడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. జనసేన బలం ఏమిటో పవన్ కళ్యాణ్ తెలుసుకోకుండా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ఆయన ఆ లేఖలో స్పష్టం చేస్తూ వచ్చారు. ఇప్పుడు కేటాయించినటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో అటు టీడీపీ తొంభై నాలుగు సీట్లు ప్రకటించింది, జనసేన తొమ్మిది ఐదు సీట్లను ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈ సీట్ల పంపకం ఏ ప్రాతిపదికన జరిగింది అనేటటువంటి విషయాన్ని లేఖలో ఆయన చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. జనాభా ప్రాతిపదికన జరిగి ఉంటే బీసీలకు యాభై శాతం సీట్లు, కాపులకు ఇరవై ఐదు శాతం సీట్లు, కమ్మవారికి నాలుగు శాతం సీట్లు, రెడ్లకు ఆరు శాతం సీట్లు కేటాయించాల్సి ఉంది. కానీ నిన్న ప్రకటించినటువంటి జాబితాలో ఇరవై ఐదు సీట్లకు వరకు కమ్మ సీట్లు, ఒక పదిహేను సీట్ల వరకు కాపులకు, ఇరవై ఐదు బీసీలకు కేటాయించారు. ఇది ఏ ప్రాతిపదికన జరిగింది అనేటటువంటి విషయాన్ని ఆయన నొక్కి చెప్పారు. ఈ లేఖలో చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. జనసేన పరిస్థితి ప్రజల్లో నిజంగా అంత హీనంగా ఉందా అనేటటువంటి ప్రశ్నలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో దానికోసం వైసీపీని ఓడిపించ ఓడించడం కోసం జన సైనికులు ఎప్పుడూ కష్టపడి పనిచేస్తూ ఉంటారని అందులో ఎటువంటి అనుమానం లేదని, కానీ పవన్ కళ్యాణ్ తన బలాన్ని తెలుసుకోకుండా వ్యవహరిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఆయన నొక్కి చెప్పారు. ముఖ్యంగా ఈ జన సైనికుల నుంచి కూడా జనసేన నుంచి తెలుగుదేశానికి ఓట్ల ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఖచ్చితంగా నలభై నుంచి అరవై సీట్లు ఉండాలి. బలమైనటువంటి పార్టీగా ఉన్నప్పుడే ముఖ్యంగా అధికారంలో ఏదైతే ఉందో రెండున్నర ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండడం, అలాగే మంత్రి పదవుల్లో సగం వరకు పదవులు సాధించుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఇప్పుడు సీట్ల సంఖ్య కనుక తగ్గించినట్లయితే రాజ్యాధికారానికి ఎక్కడ దూరం అవుతారు అనేటటువంటి అనుమానం ఇప్పుడు జన సైనికుల్లో, జనసేన పార్టీ కార్యకర్తల్లో కనిపిస్తుంది అనేటటువంటి విషయాన్ని లేఖలో ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఎప్పుడైతే ఎక్కువ సీట్లు తీసుకుంటామో అదే సమయంలో పవన్ కళ్యాణ్ ఆశిస్తున్నట్టుగా ఆయన చేతిలో పాలనాధికారం ఉంటుంది, అది ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత కొత్తగా ఉంటుంది అనేది జన సైనికులు చూడాలనుకుంటున్నారు. అలా జరగకుండా తక్కువ సీట్లను తీసుకోవడం ద్వారా సాధించేది ఏముంటుంది అనేటటువంటి ఒక ఘాటైన వ్యాఖ్యలను ఆయన చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా ఎప్పుడు కూడా జనసేనకు ఆయన లేఖలు రాస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఓటు ట్రాన్స్ఫర్ జరగాలంటే జనసేన రెండు వేల పంతొమ్మిదిలో పదివేలకు పైగా ఓట్లను సాధించి ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నలభై నుంచి అరవై సీట్లు కేటాయించేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కేవలం ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం రాష్ట్ర శ్రేయస్సు కోసమేనా అని పవన్ కళ్యాణ్ చెప్తారా అంటూ ఘాటుగా ప్రశ్నలు కూడా సంధించారు. ఇలాగే కొనసాగితే ప్రతిపక్షాలు మరింతగా రెచ్చిపోయేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. అయితే జన సైనికుల కోరిక మేరకు మిగిలినటువంటి యాభై ఏడు సీట్లలో కూడా మరిన్ని సీట్లు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఈ సంక్షోభానికి, ఓట్ల సంక్షోభానికి ఒక మాత్ర దొరుకుతుంది అనేటటువంటి విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. గతంలో ఎన్నో లేఖల్ని రాసినటువంటి హరిరామ జోగయ్య ఈసారి చాలా వినూత్నంగా ఈ లేఖని, చాలా ఆగ్రహంతో ఈ లేఖని రాసినట్టుగా కనిపిస్తోంది. నిన్న ప్రకటించినటువంటి తెలుగుదేశం జనసేన ఉమ్మడి జాబితాలో ఇరవై నాలుగు సీట్లు కేటాయించడంని ఇటు జన సైనికులు అలాగే కాపు సామాజిక వర్గం ఏమాత్రం కూడా సహించట్లేదు అనేటటువంటి విషయాన్ని ఆయన తేటతెల్లం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి జనసేన నుంచి ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఆశించిన స్థాయిలో సీట్లు సాధించాల్సినటువంటి అవసరం ఉందని హరిరామ జోగయ్య స్పష్టం చెప్పారు స్పష్టం చేశారు. ఈ లేఖ మొత్తానికి ఇప్పుడు రాజకీయ ప్రకంపనలు సృష్టించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.